Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ psychologist professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మణికంఠ.
సార్, konda surekha గారు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ అయితే పాస్ చేయడం జరిగింది. సో సోషల్ మీడియా అంతా ప్రజెంట్ దీని గురించి మాట్లాడుకుంటున్నారు. కేటీఆర్ గారిని ఇన్వాల్వ్ చేస్తూ కొన్ని కామెంట్స్ అయితే పాస్ చేయడం జరిగింది. దీనిలో మళ్ళీ సమంత గారిని, నాగ చైతన్య గారిని, నాగార్జున గారు కూడా ఇన్వాల్వ్ చేశారు. ఆవిడ డైరెక్ట్గా చెప్తున్నారు, కేటీఆర్ గారి వల్లే సమంత జీవితం నాశనం అయిపోయిందని చెప్పి బయట వచ్చి ప్రెస్ మీట్లోనే ఆవిడ చెప్పడం జరిగింది. మరి పొలిటికల్ మైలేజ్ కోసం ఇలాంటి కామెంట్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
Every one is the master of his her fate అన్నారు. అంటే ఒకరిని ఒకళ్ళు డిఫేమ్ చేసుకోవడాలు, లేకపోతే ఒకరిని డిఫేమ్ చేయడాల వల్ల మరొకళ్ళు ఎదగడాలు, వ్యూస్ రావడాలు, పాపులర్ అవడాలు, ఇవన్నీ కూడా ఏం జరగవు. స్వామి వివేకానంద ఏం చెప్తాడంటే ఎవరి భవిష్యత్తుకు వాళ్ళే కర్తలు అన్నాడు. మంచి స్టేట్మెంట్స్ ఇస్తే మంచి ఫాలోవర్స్ వస్తారు. మంచి స్టేట్మెంట్లు కాకుండా మామూలుగా కాంట్రవర్షియల్గా వెళ్తే దానికి తగినటువంటి కాన్సిక్వెన్సెస్కి రెడీ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. గత ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో ఇలాగే కొడాలి నాని గారు, అనిల్ కుమార్ యాదవ్, తర్వాత మన కాంట్రవర్ రోజా గారు, పేరు నాని గారు, ఇలా చాలామంది వాళ్ళ స్టైల్లో పాపం వాళ్ళు మాట్లాడారు.
కొడాలి నాని గారు, పేరు నాని అవ్వచ్చు,
వాళ్ళు జగన్ గారి దగ్గర మెహర్బానీ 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 కోసం లేకపోతే వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసమో అలా ఏదో ఒక పర్పస్ ఉంటుంది వాళ్ళకి, చెప్పేవాళ్ళకి.
మెప్పు పొందడానికి కోసం పవన్ కళ్యాణ్ గారిని దూషించడం జరిగింది వాళ్ళు.
ఏమీ లేకుండా చెప్పడానికి చిన్నపిల్లలు కాదు కదా, మరి రెండు నెలల బేబీలు కాదు కదా.
అవును
సో తెలిసే చెప్తారు ఇవన్నీ కూడా, సైకాలజీ పరంగా చెప్తున్నా. సో అప్పుడు దానికి తగిన కాన్సిక్వెన్సెస్ అనుభవించారు వాళ్ళు.
అవును
అలాగే konda surekha గారు గత ప్రభుత్వంలో కూడా ఆమె పాపం మినిస్టర్గా చేసి, ఆ తర్వాత మినిస్టర్ నుంచి ఆమె డిస్కంటిన్యూ అయ్యి తర్వాత వేరే వాళ్ళకి మినిస్ట్రీ ఇచ్చినప్పుడు ఆవిడ కూడా మామూలు హ్యూమన్ బీయింగే కాబట్టి పాపం ఆవిడ కూడా ఏడ్చారు ప్రెస్ ముందు.
అవును
ఎవరికైనా బాధ కదా మంత్రి పదవి వచ్చి దిగిపోవడం అంటే, అదన్నీ బ్యాడ్ డేస్.
అవునవును
అలాగే ఒక మనిషి అప్పుడు కూడా కావాలని అనరు అనమాట. konda surekha గారిని అప్పుడు ఆ టైంలో పాపం ఆవిడ మీద ఎవరు కూడా సానుభూతి చూపించలేదు. దాంతో ఏమవుతుందంటే మనిషిలో ఒక టైప్ ఆఫ్ ఈ ఎవర్షన్ వచ్చేస్తుంది సొసైటీ మీద. అందువలన సొసైటీలో జరిగేటటువంటి సంఘటనలు వీటినన్నిటిని కూడా క్రోడీకరించుకొని ఎవరి మీద చూపించాలో ఆ అక్కసు అర్థం కానటువంటి డైనమిక్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతాం మనమైనా అంతే. డైనా అయితే అప్పుడే ఆ వివేకత అనేది ఉండాలన్నమాట. అలా కాకుండా మనము ఎవరిని పడితే వాళ్ళని మనం మాట విసిరితే దానికి తగినటువంటి కాన్సిక్వెన్సెస్ అనుభవించాల్సి వస్తుంది.
ఆ ప్రయత్నంలో భాగంగానే konda surekha గారు ఏదో క్యాజువల్గా, పాపం ఆవిడ కూడా ఆడ ఆడావిడే అయితే సెలబ్రిటీ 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 అని ఈ జనాలే సెలబ్రిటీ అంటారు, రెచ్చగొడతారు వాళ్ళని. సెలబ్రిటీ ఏంటి అసలు? ఫస్ట్ సెలబ్రిటీ లేదు, గిలబ్రిటీ లేదు. ఎవరైనా ఫస్ట్ హ్యూమన్ బీయింగ్, మానవుడు. వాడు పేదవాడైతే మా మానవుడు కదా, గొప్పవాడే మానవుడా, సినిమా యాక్టర్ అయితేనే మానవుడా? రెచ్చగొట్టేసేదే ఈ ప్రజలు. సెలబ్రిటీ సెలబ్రిటీ సెలబ్రిటీ, మినిస్టర్ అలా మాట్లాడకూడదు, మినిస్టర్ ఎలా మాట్లాడకూడదు, సినిమా యాక్టర్ల మీద ఎలా మాట్లాడకూడదు, హీరోయిన్ల మీద ఎలా మాట్లాడకూడదు, అసలు ఎవరు ఎవరి మీద మాట్లాడకూడదు. పేదవాళ్ళైనా సరే, పేద కుటుంబాల మీద అయినా సరే, ఎవరు ఎవరి మీద మాట్లాడకూడదు.
పర్సనల్ లైఫ్ అంటే అంత కొంత ప్రైవసీ ఉండాలి, ఎవరికైనా సరే.
ప్రైవసీ ఉండాలా, పర్సనల్ లైఫ్. అయితే ఇక్కడ ఏదీ లేదు. ఇక్కడ కోడిగుడ్డు మీద ఏకలు పీకడం అంటే ఇదే అనమాట. కోడిగుడ్డు ఏకలు ఉండవు, పీకడం అని అంటారు దీన్ని.
ఆవిడ అన్న స్టేట్మెంట్స్ పాస్ చేసిన కొద్ది గంటల్లోనే నాగ చైతన్య గారు కావచ్చు, సమంత గారు కావచ్చు, అఫీషియల్గా వాళ్ళు కూడా ట్వీట్ చేశారు, ఈ ఎలిగేషన్స్ అన్నీ ఫాల్స్, బేస్లెస్ ఎలిగేషన్స్ ఇవన్నీ. సో వాళ్ళు కూడా బయటకు వచ్చి ట్వీట్ చేయడం జరిగింది.
అవును, సాధారణంగా నాగార్జున గారు పాపం తొందరగా బయటికి రారు. అమల గారు నాకు బాగా పరిచయం, వెరీ డీసెంట్ ఫ్యామిలీ అండ్ అంటే ఎస్పెషల్లీ ఆమె వెల్ వెల్ డీసెంట్ మేనర్డ్ అమల. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు కూడా నా గురువు. మేమంతా కూడా ఆంటీ దగ్గర ఉండేవాళ్ళం. బ్లూ క్రాస్ సొసైటీలో కుమారి ఇప్పుడు కూడా ఉంది. చాలా సిస్టమేటిక్ పర్సన్. నాగార్జున గారు కూడా అంతే. నాగ చైతన్య అసలు ఎవరి జోలికి రాడు, ఎవరి ఎక్కడికి వెళ్ళడు. అఖిల్ అయితే ఇంకా తెలిసిందే మనకి, ఎవరి జోలికి వెళ్ళరు వాడు. అలాగే konda surekha గారు కూడా పాపం ఆవిడ ఏదో దురదృష్టవశాత్తు నోరు జారారు. అందుకనే తప్పు తెలుసుకొని అది కేటీఆర్ గారి మీద కోపంతో అవ్వచ్చు, లేకపోతే కేటీఆర్ గారు నిజానికి చెప్పాలంటే పాపం ఆయన బోళాశంకర్ టైప్లోనే మాట్లాడతాడు ఆయన. అంటే మనసులో ఏమి ఉండదు. ఆయనతో కూడా మాకు పరిచయమే. మరి ఆయన ఇలా పైకి అక్కసలాగా
కేటీఆర్ గారు కూడా డిఫమేషన్ కేసు వేయడం జరిగిందనమాట.
వేస్తారు కదా సాధారణంగా. ఇప్పుడు ఒకళ్ళ మీద లీగల్ లాలో మనకున్న ఫెసిలిటీ ఏంటి, ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకోవచ్చు కేసులు. అన్న వేయచ్చు, అన్నకపోయినా వేయచ్చు. అవన్నీ తర్వాత కోర్ట్ ఆఫ్ లాలో డిసైడ్ అవుతాయి. తర్వాత మళ్ళీ విత్డ్రాల్ అయిపోతే ఆ కేసులు ఏమి ఉండవు. అబ్బా అబ్బా అని చంకలు చార్చుకుంటూ చూసే ఈ యొక్క ప్రేక్షకులకి ఏమి ఉండదు. ఫస్ట్ ఆ జరిగేటప్పుడు ఆ వ్యూ ఏం జరుగుతుంది అన్నప్పుడు అప్పుడే చెప్తారు. ఏ కేసు అయినా తర్వాత కోర్టుకు వెళ్ళిన తర్వాత, ఇప్పుడు వేణుస్వామి గారి కేసు ఏమైంది ఎవరికన్నా తెలుసా జనాలకి? తెలీదు. అలాగే అప్పుడు మాత్రమే వేడి ఉంటుంది అనమాట. సో ఆ విధంగా konda surekha గారు అనడం చాలా తప్పు, దురదృష్టకరం. అది కూడా ఆమెకు తెలుసు. ఆమె కూడా పాపం ఏదో నోరు జారిపోయారు. అయితే ఆ తర్వాత మరి తప్పు చేసిన తర్వాత దాన్ని మనం వెనక్కి తీసుకోవాలి అంటే మన చేతుల్లో ఉండదు. మనకు తెలిసిందల్లా ఒకటే ఏంటంటే మనం సారీ చెప్పడం.
అందుకనే రీబ్యాక్ చేసుకోవడం ఇచ్చిన స్టేట్మెంట్
సార్ ఇక్కడ ఆవిడైతే సారీ చెప్పింది, కానీ ఓన్లీ సమంత గారికి మాత్రమే సారీ చెప్పింది. మరి ఇక్కడ నాగచైతన్య గారు కావచ్చు, అటుపక్క కేటీఆర్ గారు కావచ్చు, వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి. సో వాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి సారీ చెప్పలేదు. సమంత గారి ఫ్యాన్స్ అట్ట ఉంటే మాత్రం వాళ్ళకి సారీ అని చెప్పి ఆవిడకు మాత్రమే చెప్పింది. దీన్ని ఎలా చూడొచ్చు?
చెప్తారు, తర్వాత కూడా చెప్తారు. అంటే ఫస్ట్ స్త్రీ కాబట్టి స్త్రీ స్త్రీ స్త్రీల విషయంలో మానం గురించి, తర్వాత అసలు స్త్రీలు కానీ పురుషులు కానీ ఆయుర్దాయాన్ని గురించి కానీ మాట్లాడకూడదని శాస్త్రం.
ఉమ్.
మరి వీళ్ళకి ఎవరికి గురువులు లేరు కదా, వీళ్ళకి వేరే స్వయం ప్రకటిత గురువులు వీళ్ళంతా. ప్రజలకు ప్రజలే గురువులు, రాజకీయ నాయకులకు రాజకీయ నాయకులే గురువులు, సినిమా యాక్టర్లకు సినిమా యాక్టర్లే గురువులు.
ఉమ్.
గురువులు ఉంటే అరే నాయన ఇలా చెప్పకూడదురా, ఆడదాని మానవ విషయాల్లో ఎత్తకూడదురా, కేసులు పడతాయిరా అని చెప్పేవాడు ఉంటాడు.
ఉమ్.
అందుకనే వీళ్ళు పాపం ఫస్ట్ ఫేజ్ వెంటనే ఉదయం ఉదయమే రియలైజేషన్ రావడానికి కొంత టైం పడుద్ది కదా ఎవరికైనా పశ్చాత్తాపడ్డానికి.
అవును అవును.
ముందు ఆవేశంలో అనేస్తాం, రియలైజ్ అయ్యారు. ఆవిడ మెచ్యూర్డ్ లేడీ, ఆవిడ చిన్నపిల్ల కాదు కదా, వీళ్ళందరూ అంతా పెద్దవాళ్లే వయసులో.
సో నోరు జారీశారు, మళ్ళీ క్షమాపణ కోరుతున్నారు.
క్షమాపణ సహజం అది. క్షమాపణ చెప్పడం కూడా ఒక గొప్ప సంస్కారమే.
ఉమ్.
మిగతా విషయాల్లో మిగతా ఇద్దరు మొత్తం అందరికి కూడా చెప్పేస్తారు, అదేం పెద్ద విషయం కాదు ఇక్కడ.
సార్ మీకు హైడ్రా గురించి ఈ పాటికే తెలిసే ఉంటుంది. సో దీని మీద అయితే కొంత వ్యతిరేకత అయితే ఉంది. సో నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చేస్తున్నారని చెప్పి బాగా ఇప్పుడు హైడ్రా గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ- ఈవిడ స్టేట్మెంట్స్ ఏదైతే చేశారో కొన్నాళ్ళు ప్రజలు హైడ్రా గురించి మర్చిపోయి టాపిక్ డైవర్ట్ చేయడం కోసమే మాట్లాడించారు అని అంటున్నారు. మరి దీని మీద ఏమంటారు?
కావచ్చు, కాకపోవచ్చు.
ఉమ్.
పొలిటీషియన్ అంటే ఏంటి? అవసరాలకు తగ్గట్టుగా ఓసరవెల్లగా మారిపోతారు. That is called politics.
ఉమ్.
ఇప్పుడు ఓవైసీ బిల్డింగ్స్ పడగొట్టాలి కదా మరి. ఇప్పుడు గబగబా నాగార్జున గారు కన్వెన్షన్ హాల్ పగలగొట్టారు, బాగుంది.
అవును, సామాన్యులు ఇల్లు పగలగొట్టేస్తున్నారు.
సామాన్యుల ఇల్లు పీకి పెగిలిచ్చేశారు, బాగానే ఉంది. మరి ఓవైసీని టచ్ చేయాలి కదా, మరి టచ్ చేసినప్పుడు అప్పుడు హైడ్రాకి మంచి పేరు వస్తుంది.
సో వాళ్ళ మరి ఓ అటు సైడు వాళ్ళ ఇల్లు పడగొట్టే దమ్ము ఉందంటారు హైడ్రాకి?
అది టచ్
ఓవైసీ కావచ్చు ఇంకా.
అక్కడ మేడం గారు ఉన్నారు కదా, హైకమాండ్, మా బిగ్ బాస్ సోనియా మేడం ఒప్పుకోవాలా, మా big Boss Rahul Gandhi ఒప్పుకోవాలా?
ఉమ్. okay. so permissions లేకుండా ఏం చేయలేరు అంటారు.
వాళ్ళు చెప్పంది వీళ్ళు ఏం కదులుతారు, వీళ్ళు లోకల్ వాళ్ళు ఏం చేయలేరు.
ఉమ్. ఓకే.
అందువలన అది కనుక చేయగలిగితే హైడ్రా మీద కామెంట్ చేసే వీళ్ళందరూ కూడా నోరు మూసేస్తారు, అలాంటి కామెంట్స్ రావు.
ఉమ్.
కాబట్టి డైవర్ట్ చేయడానికి అయ్యి ఉండొచ్చు అని ప్రజలు అపోహపడడంలో తప్పేం లేదు.
సార్ ఇక్కడ మళ్ళీ ఆవిడ ఒక పెద్ద ఎలిగేషన్ అయితే వేయడం జరిగింది. కేటీఆర్ వల్లే చాలామంది హీరోయిన్స్ అయితే త్వరగా పెళ్లి చేసుకుంటున్నారని చెప్పి ఒక కామెంట్ అయితే వేసింది. అంటే ఏంటి, ఇక్కడ ఏదన్నా డ్రగ్స్ కేసు ఆవిడది ఒకటి ఉంది, ఇక్కడ ఏదన్నా తప్పు చేస్తేనే he heroines ఎర్లీగా పెళ్లి చేసుకుంటున్నారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఆవిడ చెప్పిన దాని ప్రకారం?
ఆవిడేదో సరదాగా మామూలుగా నోరు జారినటువంటి మాటలు, ఒకళ్ళ కోసం ఒకళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడాలు ఏముంటాయి, ఎవరి లైఫ్లు వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. రకుల్ ప్రీత్ సింగ్ ఏమైనా చిన్న కూసా, లేకపోతే ఈ పెళ్ళిళ్ళు చేసుకున్న హీరోయిన్లు ఏమైనా చిన్న పిల్లల?
ఉమ్.
కేటీఆర్ ఏమన్నా భూతవైద్యుడా, లేకపోతే ఏమన్నా మంత్రగాడా? ఇది వాళ్ళని భయపెట్టడానికి బూచి అనడానికి వీళ్ళు చిన్నపిల్లలా, ఆయన ఏమన్నా మంత్రగాడా?
హ్మ్.
అదేం ఉండదు, వాళ్ళ వల్ల ఇదేం కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ ప్లానింగ్ వాళ్ళకు ఉంటుంది. హీరోయిన్స్ మోస్ట్ ఇంటెలిజెంట్ వాళ్ళు. ఇప్పుడు జనరల్గా లేడీస్ చాలా ఇంటెలిజెంట్స్ జెంట్స్ జెంట్స్ కంటే మెచ్యూర్డ్ అనమాట.
హ్మ్.
వాళ్ళకి అవకాశాలు తగ్గిపోయినాయి, సినిమా ఫీల్డ్లో ఒక ఏజ్ పెరిగిపోతుంది. అప్పుడు వాళ్ళ లైఫ్లో వాళ్ళు సెటిల్ చేసుకోవాలని వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు పాత యాక్ట్రెస్ మాధవి గారు ఉన్నారు, వేల కోట్లకు అధిపతి అయిపోయింది. సుమలత గారు ఉన్నారు, అంబరీషన్ చేసుకుని వేల కోట్లకు అధిపతి అయిపోయింది. ఎవరిని తీసుకో హీరోయిన్లు వేల వేల కోట్లకు ఉన్న వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అలాగే వాళ్ళకి మంచి సంబంధాలు దొరికినాయి, వాళ్ళు చేసేసుకున్నారు.
హ్మ్.
దీనికేంట్రా ఎవర్రా దొరికాడంటే ఎవరో ఒకరికి నిమిత్త మాత్రుడుగా మధ్యలో ఉండాలి కాబట్టి కేటీఆర్ ఇప్పుడు ఈ అవకాశంలో ఒక బాల్ కోర్టులో ఆడుకునే బాల్కి దొరికిపోయాడు కాబట్టి ఆయన మీద వేస్తున్నారు, అంతకు మించి ఏం లేదు.
హ్మ్. సార్ అలాగే అక్కినేని ఫ్యాన్స్ వాదన ఏంటంటే, మనకు తెలుసు ఈ డివోర్స్ సమయంలో సమంత గారికి భరణం కింద ఒక మూడు వందల కోట్లు అయితే ఆఫర్ చేశారు. బట్ సమంత గారే తీసుకోవట్లేదు. అంత అమౌంట్ ఆఫర్ చేసినప్పుడు ఆ ఎన్ కన్వెన్షన్ అంత వాల్యూ అయితే ఉండదు, అదో పెద్ద లెక్క. సో నాగార్జున గారు ఖచ్చితంగా ఇలాంటి పని చెయ్యరు అని చెప్పి అక్కినేని ఫ్యాన్స్ అయితే వాదిస్తున్నారు. మరి
నాగార్జున గారు ఏంటి అసలు కనీసం ఎవరూ చేయరు అసలు.
హ్మ్.
ఇప్పుడు ఆ ఎన్ కన్వెన్షన్కి అలా పుకార్లు లేపుతారు, అది వంద కోట్లు ఎక్కడ ఉంటుంది? అది కమాన్ చూపించమనండి.
హ్మ్.
అదంతా కూడా చిన్నది. అవి వంద కోట్లు వేల వెయ్యి కోట్లట, వెయ్యి కోట్లు అని ప్రచారం చేస్తున్నారు.
హ్మ్.
వెయ్యి కోట్లు ఎక్కడ ఉంటుంది అది?
హ్మ్.
ఏసీలు గీసీలు గోడలు ఏదో నోటుకొచ్చింది చెప్తారు. అవన్నీ అంతా నాలుగైదు కోట్లు పెడితే వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
అది నాగార్జున గారికి అవన్నీ సినిమా యాక్టర్లు అంతా కూడా లోన్స్ మీద తీసుకుంటారు, ఇన్సూరెన్స్ల మీద తీసుకుంటారు, బ్యాంక్ లోన్లు రెడీగా తీసుకుంటారు. వాళ్ళకేం లాస్ ఉండదు అవన్నీ. ఆయన వేలాది కోట్ల రూపాయల్లో ఇప్పుడు ఈ ఇది నథింగ్ అనమాట. ఇప్పుడు మూడు వందల కోట్లు ఇవ్వడానికి రెడీ అయిన ఆయనకి ఇది చిన్నది ఇది.
హ్మ్.
కాబట్టి అలాంటి పని దేనికోసమని కాదు, అసలు దేనికోసమో చేయడు, ఎవరూ చేయరు, నాగార్జునే కాదు.
హ్మ్.
కాబట్టి అందరికీ ప్రజలందరికీ తెలుసు ఏంటంటే వాళ్ళు ఈ అసలు జనరల్గా ఏంటంటే వ్యూవర్స్ కూడా ఇట్లాంటి వీడియోలు ఎప్పుడైతే సెలబ్రిటీలు వీళ్ళు చాలా గొప్పోళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానానికి విఐపీలు, దర్శనాల టికెట్లు వీళ్ళు వెళ్ళారు, ఇలాంటివి చూడకూడదు.
ఓకే.
మినిస్టర్లు వెళ్ళే ప్రోగ్రాములు చూడకూడదు, విఐపీలు అని చెప్పి సినిమా సెలబ్రిటీస్ అని చూపించే ప్రోగ్రాములు చూడకూడదు. అప్పుడు ఇవి ఎక్కువ పుకార్లు రావు.
హ్మ్.
వాళ్ళయే చూస్తుంటే ఏమవుతుందంటే వీళ్ళు ఆహా సెలబ్రిటీలు చూస్తున్నారు కదా అని ప్రతిదానికి నాగచైతన్య సమంతని వాడేసుకుంటున్నారు.
ఓకే.
వేణుస్వామి దగ్గర నుంచి మనం ఎవరిని తీసుకుంటే వాళ్ళు విడిపోతారని ఒకడు, వీళ్ళని పాపం ఏదన్నా ఎక్కడో ఎక్కడో పిడుగు పడిందిరా అంటే ఎక్కడో మేఘం గర్జిందంటే పిడుగు ఎక్కడ పడింది అన్నట్టు ఏదో కారణానికి ఇప్పుడు భూటాన్లో భూకంపం వస్తే నాగ చైతన్య సమంత అంటారు, జపాన్లో ఎవడెవడి మీద దాడి చేస్తే మనోళ్ళు అంటారు.
ఓకే. పాపులారిటీ కోసం.
అంటే వీళ్ళు పాపులర్ అవ్వాలని చెప్పి వాళ్ళు అలా చేస్తారు. సమంత ఒక మంచి సెలబ్రిటీ, అంటే ఒక మంచి యాక్ట్రెస్, హీరోయిన్, ఆమెకి పేరు స్వతంత్ర ప్రతిభ ఉంది.
ఎస్.
నాగ చైతన్య ఒక మంచి డీసెంట్ కుర్రాడు, మంచి పేరు ఉంది. అలా పేరున్న వాళ్ళకి ఇద్దరు పేరు ఉండడం వల్ల వాళ్ళ మీద వేస్తారనమాట, ఇటు ఫ్యాన్స్ అటు ఫ్యాన్స్ చూస్తారన్న ఉద్దేశంతో.
యా.
అదే నాగ చైతన్య ఒక హౌస్ వైఫ్ని చేసుకుంటే అంత ఇది రాదు.
యా.
అలాగే పవన్ కళ్యాణ్ గారు రేణుదేశాయ్ మీద కూడా అప్పట్లో అనేవారు, ఆయన మా మరి ఎందుకు అంటే ఆవిడ కూడా మంచి పాపులర్ హీరోయిన్.
అవును. అవును
సో ఇవన్నీ కామన్ అనమాట. అందుకని ఇలాంటివన్నీ కూడా మనం ఎంటర్టైన్ చేయకూడదు.
సార్. చివరిగా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత టాలీవుడ్ అంతా కూడా రెస్పాండ్ అయింది. ఎన్టీఆర్ గారు కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, అల్లు అర్జున్ గారు, టాప్ హీరోస్ అందరూ ట్వీట్ చేశారు. సమంత గారిని, నాగ చైతన్య గారిని సపోర్ట్ చేస్తూ మా మద్దతు వాళ్ళైతే తెలిపారు. టాలీవుడ్ will not tolerate అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి వాళ్ళైతే ట్వీట్ చేస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పొచ్చు.
చాలా మంచి పరిణామం. టాలీవుడ్లో టాప్ హీరోస్ ఏంటి అందరూ ఇచ్చేయాల, టెక్నిక్ టెక్నీషియన్ ఫీల్డ్ వీళ్ళు.
అందరూ.
అసలు టాలీవుడ్ ఏంటి, బాలీవుడ్ చెప్పాలా, హాలీవుడ్ చెప్పాలా? మనకి మొత్తం ప్రజలందరూ కూడా మరి ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు కదా.
యా.
ఈవెన్ ఈవెన్ konda surekha గారు తనకు తానే రియలైజ్ అయ్యి పాపం నేను తప్పు చేశాను, నేను నోరు జారాను అని రియలైజ్ అయ్యారు. ఇంకా అక్కడితో మ్యాటర్ క్లోజ్. దాని మీద తర్జన భర్జనలు ఇవన్నీ కూడా అవసరం లేవన్నమాట. ఏంటంటే పాపులారిటీ కోసం వీళ్ళు అలా చేస్తూ ఉంటారనమాట న్యూస్ ఛానల్స్ అవన్నీ కూడా. సో ఈ అందువల్లనే మనం చాలా జాగ్రత్తగా గురువు ఉండాలి, గైడెన్స్ ఉండాలి, నోరు జారకూడదు, మంచిగా చక్కగా ఒకరినొకళ్ళు గౌరవించుకోవాలి.
యా.
అంతేకాని ఏదో నేను పాపులర్ అయిపోతే నాకు ఛాన్సెస్ వస్తాయి, నాకు పాపులర్ అయిపోతే ఓట్లు వేస్తాయి అనుకుంటే రావు. ప్రజలకి మంచి పనులు చేయాలి. సినిమా యాక్టర్లు కూడా కూడబెట్టుకొని దాచుకోవడం కాదు, పేదలకు పంచాలి అందరూ. అంటే ఎవరో ఒకళ్ళు ఒక ఒక ఇన్సిడెంట్లో మేము చేసేసాము అని అంటే కుదరదు. ఎప్పటికప్పుడు నిత్యం ప్రతిరోజు చేయాలి. మనుధర్మశాస్త్రం చెప్తోంది, నీకు వచ్చే ఆదాయంలో టెన్ పర్సెంట్ ఖర్చు పెట్టాలి పేదలకి అని. konda surekha గారు కూడా ఖర్చు పెట్టాలా, నాగార్జున గారు కూడా ఖర్చు పెట్టాలా. ఆల్ సెలబ్రిటీస్ ఇప్పుడు ఎవరైతే రెస్పాండ్ అయ్యారో వాళ్ళు మొత్తం రెస్పాండ్ కాకుండా దాచుకున్న వాళ్ళంతా కూడా ముందు ఈ పనులు చేయండి, పేదవాళ్ళకి ఖర్చు పెట్టండి టెన్ పర్సెంట్, ఆ తర్వాత చూద్దాం మిగతావన్నీ కూడా.
Thank you so much sir. ఈ ఇష్యూ మీద మీ ఒపీనియన్ మాతో షేర్ చేసుకున్నందుకు నమస్కారం సార్.
తప్పకుండా.